సబ్జెక్ట్లోకి వెళ్లే ముందర ఇక్కడ చాలా మంది రైతులు ఉన్నారు. ఉల్లిగడ్డకి బంగాళదుంపకి తేడా తెలియని ముఖ్యమంత్రి, ఉల్లిగడ్డకి బంగాళదుంపకి తేడా తెలియని ముఖ్యమంత్రి రైతులకి న్యాయం చేస్తారని ఒక్కసారి రైతులందరినీ ఆలోచించమంటున్నా. చూడండి పరిస్థితి. అందరు వీడియో చూసారా? వీడియో చూసిన వాళ్ళు అందరు చేతులు పైకెత్తండి. సోషల్ మీడియా కదన్నా, అందరికి ఫోన్లు ఉన్నాయి. అది మళ్ళొకసారి పైకి చేతులు పైకెత్తండి అందరు. అందరుగా చూసిన వాళ్ళు అందరూ. అయ్యా, టెన్త్ క్లాస్ పేపర్ లీక్ లో పట్టుకుని టీచర్లు చితకబాదారు జగన్ని. మీకు తెలీదు స్టోరీ. హైదరాబాద్ లో టెన్త్ క్లాస్ పేపర్ లీక్ అవుతే ఈయనే లీక్ చేశారని ఉపాధ్యాయులు కొట్టాడు కొట్టారు. అప్పటి నుంచి ఉపాధ్యాయుల పైన కోపం పెంచుకున్నాడు ఈయన. అందుకే పాపం ఈరోజు ఉపాధ్యాయులనే రోడ్డెక్కిచ్చాడు ఈయన. అందరికీ నమస్కారం. పెందుర్తి నియోజకవర్గానికి అడుగుపెట్టిన దగ్గర నుంచి నాకు ఇంత పెద్ద ఘన స్వాగతం పలికిన ప్రజలందరికీ పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదములు. బండారు గారితో నియోజకవర్గంలో అడుగుపెట్టే ముందల మేము చర్చించుకున్నాం. అన్న, మధ్యాహ్నం పూట కమ్యూనిటీ మీటింగ్ జనరల్గా పెడతాను, పలానా మీటింగ్ పెట్టుకుందాం అనుకుంటే అని అడిగి కోరా. ప్రసక్తే లేదు, పంచగ్రామాల సమస్య మాకుంది, మీరు తెలుసుకోవాలి, ఆ సమస్యని శాశ్వతంగా పరిష్కరించాలని పట్టుబట్టారు బండారు గారు. అందుకే ఈరోజు ఈ మీటింగ్ కూడా మనందరం ఏర్పాటు చేసుకుంటాం జరిగింది. పెద్దలు చెప్పినట్లు గత రెండు రోజులుగా వేదిక మీద ఉన్న పెద్దలు, శాసనసభ్యులు, మాజీ శాసనసభ్యులతో మేమందరం కూర్చుని ఈ ఇష్యూ గురించి చర్చించాం. దాదాపు పన్నెండు వేల ఎకరాలు, పద్దెనిమిది వేల ఇల్లుకి సంబంధించిన సమస్య అది. ఆనాడు అంటే రెండు వేల నాలుగు ముందల chandrababu naidu గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ప్రత్యేకంగా ఒక జియో తీసుకొచ్చి ఈ సమస్య పరిష్కరించాలని ముందలకి అడిగేశారు. ఆనాడు ఫైవ్ సెవెంటీ ఎయిట్ జియో తీసుకొచ్చి ఆనాడే ఇది రెగ్యులరైజ్ చేసే పరిస్థితి. కానీ రాజశేఖర రెడ్డి గారు పాదయాత్రలు వస్తూ మీరు డబ్బులు కట్టాల్సిన అవసరం లేదు, మీరు ఆగండి, మళ్ళీ కొత్త ప్రభుత్వం వస్తుంది, ఉచితంగా ఇస్తామని చెప్పారు. ఆయన ఈ సమస్య కాదు, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఎండోమెంట్ భూములు అన్నీ కలిపేసి ఈ సమస్యని చాలా కాంప్లికేట్ చేశారు. మళ్ళీ ఆయన చనిపోవటం జరిగింది. తర్వాత వచ్చిన ప్రభుత్వాలు ఇది పట్టించుకోలేదు.
కానీ తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన వెంటనే మొదటి కేబినెట్ మీటింగ్ విశాఖపట్నంలో ఏర్పాటు చేసుకుని ఈ సమస్యని యుద్ధ ప్రాతిపదికంగా పరిష్కరించాలని కేబినెట్ తీర్మానం కూడా చేస్తాం జరిగింది. ఆనాడు కేబినెట్ తీర్మానం మేరకు ప్రత్యేకంగా మళ్ళీ జియో రెండు వందల ఇరవై తొమ్మిది తీసుకొచ్చి ఈ సమస్యకి శాశ్వతమైన పరిష్కారం చేద్దామని ముందరకు అడిగేశాం.